వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీమ రైతులు ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. మనం 2వ తారీఖు నుంచి రాయలసీమలో విస్తారమైన వర్షాలు నమోదవుతాయి. ముఖ్యంగా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతాయి. కొన్ని చోట్ల తీవ్రమైన ఉరుములు ఉంటాయని గత వారం రోజులుగా సీమ రైతుల్ని, ప్రజల్ని హెచ్చరిస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఏదైతే రోడ్ల పైన, అలాగే ముఖ్యంగా ఏదైతే దిగువ ప్రాంతాల్లో వాళ్ళ పంటలను ఏదైతే ఆరబోస్తారో ఆ రైతుల్ని కూడా హెచ్చరించడం జరిగింది. మెరక ప్రాంతాల్లో మీ ధాన్యాన్ని కానీ మీ పంటని కానీ ఆరబోట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలున్నా కానీ వాతావరణం మారి రాయలసీమలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది, పంట నష్టం జరిగే అవకాశం ఉందని గత కొన్ని వారాలుగా, ముఖ్యంగా గత కొన్ని రోజులుగా, గత వారంగా అయితే ప్రజలకైతే హెచ్చరిస్తున్నాము. వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులకి శుభవార్త, అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ కూడా తీపి కబురని గత వారం రోజులుగా మనం హెచ్చరిస్తున్న విధంగానే రాయలసీమలో ఈరోజు వర్షాలైతే కుండపోత వర్షం నమోదవుతుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో మనం చెప్పిన విధంగానే మదనపల్లి కానీ, పుంగునూరు కానీ, పలమనేరు కానీ, పూతలపట్టు కానీ, నగరి కానీ, అలాగే తంబలపల్లి పరిసర ప్రాంతాలు, పీలేరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యాయి. ఇక ప్రజెంట్ రాత్రి సమయంలో ముఖ్యంగా తిరుపతి కానీ, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా గూడూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, పీలేరు పరిసర ప్రాంతాలు, అలాగే రేణిగుంట, చంద్రగిరి పరిసర ప్రాంతాలు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఈరోజు మరికొద్ది నిమిషాలు అంటే ఈరోజు రాత్రి 9 గంటల నుంచి 11 ఈ మధ్యలో ప్రజెంట్ అయితే కదిరి పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ధర్మవరం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. సత్యసాయి జిల్లాలో కూడా వర్షాలు అయితే ఏదైతే కర్ణాటక బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఉరుములతో కూడిన వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరికొద్ది నిమిషాల్లో రాయలసీమ ప్రాంతంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. సత్యసాయి జిల్లా కానీ, అన్నమయ్య కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కర్నూలు, నంద్యాల, కడప జిల్లా, అనంతపురం జిల్లాలో ఈరోజు అర్ధరాత్రి సమయానికి, రేపు తెల్లవారుజామునికి చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈరోజు వర్షాలు మిస్ అయినా కానీ ఖచ్చితంగా వచ్చే 10 లేదా 11వ తారీఖు వరకు రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా, రైతులు అప్రమత్తంగా ఉండాలి. వచ్చే వారం 10 రోజులు రాయలసీమలో మంచి వర్షాలను చూస్తాం. ఖచ్చితంగా 2 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు, పుంగనూరు, పలమనేరు, పూతలపట్టు, కుప్పం పరిసర ప్రాంతాలు, తిరుపతి, చిత్తూరు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు రానున్న రోజుల్లో ఖచ్చితంగా చూస్తాము. కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం ఈ ప్రాంతాల్లో. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే కర్నూలు జిల్లా ఏదైతే కర్ణాటక దగ్గరగా ఉన్న ప్రాంతాలు, తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అతి భారీ వర్షాలు వచ్చే వారం 10 రోజులు చూసే అవకాశం ఉంది. ఖచ్చితంగా 2 నుంచి 8 రోజులు వచ్చే వారం వచ్చే 10 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. రైతులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు వర్షాలు లేక నష్టపోయిన రాయలసీమ రైతులు ఇప్పటి నుండి అతివృష్టి అంటే వర్షాలు ఎక్కువై నష్టపోయే అవకాశం ఉంది. రాయలసీమలో ఉన్న చాలా చెరువులు, ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా వాగులు అన్నీ కూడా జలకలను సంతరించుకునే అవకాశం అయితే ఉంది. కొన్ని వాగులు నిండి చెరువులు గండ్లు పడే అవకాశం అయితే అక్కడక్కడ అయితే ఉంది. కాబట్టి దాని గురించి రానున్న రోజుల్లో ప్రతిరోజు కూడా అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ అయితే ఈ రోజు రాత్రి నుంచి రేపు తెల్లవారుజామున సమయంలో చాలా చోట్ల రాయలసీమలో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు సాయంత్రం సమయంలో కూడా కర్నూలుకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల మంచి వర్షాలు అయితే నమోదయ్యాయి. ప్రజెంట్ అయితే తిరుపతి ప్రాంతంలో భారీ వర్షం నమోదవుతుంది. తిరుపతి భక్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. తిరుపతిలో కుండపోత వర్షం అయితే నమోదవుతుంది. రాత్రికి రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు, ముఖ్యంగా ప్రజెంట్ కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, ధర్మవరం, అనంతపురం పరిసర ప్రాంతాలు, కదిరి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు రాయచోటికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. Thank you అండి.